నమస్కారం గురువుగారు.
స్వామి శరణమమ్మ, షట్ శరణమయ్యప్ప.
గురువుగారు, మనకి గ్రహాలన్నీ అనుకూలించాలి అనేసి అంటే, అనుకున్న పనులు సాఫీగా సాగిపోవాలి అనేసి అంటే ఏం చేయాలంటారు? ఏదన్నా రెమెడీ చెప్పండి.
ఓకే అమ్మా, గ్రహాలు అనుకరించడం కాదు. యాక్చువల్లీ ఏంటంటే మనకు కొంచెం karma siddhantam ప్రకారం karma ప్రాబ్లమ్స్ ఉంటాయి. ముందు నుంచి ఎన్ని పూజలు చేసినా ఏది చేసినా కూడా అవి కర్మఫలం పోకపోతే మనం ఏం చేసినా సక్సెస్. ఇప్పుడు యూట్యూబ్లో మేము చెప్పవచ్చు, ఎంతమంది గురువులు ఎన్నో చెప్తున్నారు, అందరు బాగుండడానికి. సరే 100 మందికి చేస్తున్నారు, దానిలో 90 మంది బాగున్న 10 మందికి అనుకూలించే ఉంటారు.
అవును.
సరే ఆ 90 మందికి సంబంధించిన 10 మందికి సంబంధించిన కర్మఫలము పోకపోవచ్చు. అంటే కర్మఫలం ఎలా లెక్కేసుకోవాలి, ఏం సంగతి, ఆ karma siddhantam ఏ విధంగా వస్తుంది, ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకు ఆ కర్మకు సంబంధించింది, ఏ గ్రహాలలో ఏ గ్రహాలు ఎక్కడ ఉంటే అవి వస్తుంది, ఎన్నో రకాలు ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన ఒక్కొక్క సిస్టమ్ నుంచి ఒకటి ఉంటుంది. మనైతే మనం చార్ట్ చూసేటప్పుడు మన చార్ట్లో ఎలాంటి గ్రహాలు, ఇప్పుడు చూడండి చార్ట్ చూసేటప్పుడు కుజదోషం ఉందని చెప్పేస్తారు, ప్లస్ నాగదోషం ఉందని చెప్తారు, తర్వాత పితృదోషం ఉందని చెప్పేస్తారు, తర్వాత మాతృదోషం ఉందని చెప్తారు, గ్రహణ దోషం ఉందని చెప్తారు, చంద్రగ్రహణ దోషం ఉందని చెప్తారు, సూర్యగ్రహణ దోషం ఉందని చెప్తారు.
అవును. ఓకే.
అది మొత్తం మన చార్ట్లో కనబడుతుంది.
ఓకే.
ఇందులోనే మన కర్మదోషం కూడా ఉంటుంది. మన కర్మదోషం పోకపోతే ఏ పూజలు చేయి, ఎన్ని యాగాలు చేయి, ఏం కూడా పోవు.
ఓకే.
అది కర్మదోషం పోతేనే నీ పనుకున్నా. ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఒక karma ప్రాబ్లం ఉంటుంది.
అవును.
ఇప్పుడు అంత మంచి కోట్ల రూపాయలు సంపాదించి హ్యాపీగా ఉంటారు, పిల్లలు అనుకూలంగా మారరు. సరే పిల్లలందరూ వేరే రాంగ్ స్టెప్స్ చేయడము, ఇది చేయడం, వాళ్ళ నుంచి బాగా సెట్ కాకపోవడము, వాళ్ళు సంపాదించిన డబ్బులన్నీ కూడా వేరే విధంగా వేస్ట్ ఖర్చు పెట్టడం, పిల్లలు అనుకున్నాడు. తర్వాత మ్యారేజ్ చేసుకోవడం భార్య అనుకూలంగా ఉండకపోవడం, భార్య పెళ్లి చేసుకున్న భర్త అనుకూలంగా ఉండకపోవడం, ఇవి మొత్తం karma siddhantam ప్రకారం ఉంటుంది. పుట్టిన తర్వాత తల్లిదండ్రులు బాగుండకపోవడం, అంటే మొత్తం టోటల్ karma siddhantam. ఏ బిజినెస్ అయినా కలిసి రాకపోవడం, మొత్తం బిజినెస్ మొత్తం కొలాప్స్ కాకపోవడం, కోట్ల రూపాయలు అంటే చెప్తున్నా ఏది చేసినా అసలు జాబ్ చేస్తే ఇక్కడ ఒక జాబ్, అక్కడ ఒక జాబ్, అక్కడ జాబ్, ఏ జాబ్ చేసినా 10 రోజుల తర్వాత నెల 2 నెలలు చేయడం మళ్ళీ జాబ్ మానేసి ఇంట్లో కూర్చోవడం, ఎంత చదువుకున్నాడో ఫలితం లేకుండా మళ్ళీ ఇంట్లోనే కూర్చుంటారు.
అవును. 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 నిజమే.
ఇవన్నీ కూడా karma siddhantam ప్రకారం కొన్ని ఉంటాయి అన్నమాట. నువ్వు ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా karma siddhantam పోకపోతే అసలు ఏమీ కూడా చేయలేవు.
అవును.
పిల్లలే పుట్టరు. మ్యారేజ్ అయిన తర్వాత అంత అంటే డబ్బు మంచి హోదా ఉన్న karma siddhantam మ్యారేజ్ పిల్లలు పుట్టకుండా ఉంటారు, సంతానం లేకుండా.
అవును గురుగారు.
అంటే karma siddhantam ప్రకారం కర్మాన్ని పెంచడానికి కొన్ని గ్రహాలు ఒక దగ్గర ఉంటాయి, అది తీసేస్తే అయిపోతుంది.
అవును. అలా.
మనం పుట్టినప్పుడు వచ్చేసింది అనమాట, అది క్లియర్ చేసుకోవాలి. నీకు అన్నీ వచ్చినాయి. ఇప్పుడు నా దోషం వచ్చింది, అన్ని దోషాలకు చెప్తున్నప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను, పితృకర్మ దోషం చూడడం కాదు, మాతృకర్మ దోషం కూడా చూడండి.
అవును.
మాతృకర్మ దోషం ఎలా ఉంటుంది, ఎలా లెక్కేసి చేసుకోవాలో అది కూడా చెప్పాను.
ఓకే.
ఇవాళ కూడా మీకు ఏంటంటే కర్మదోషం ఎలా చూసుకోవాలి, దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి చెప్తాను. ఓకేనా?
అలాగే గురుగారు.
ఓకేనా, ఇది చేయండి. అసలు కర్మదోషం ఎలా చూస్తారంటే మన చార్ట్లో 12 గడులు ఉంటే 12 బాక్సులు ఉంటే లగ్నం నుంచి లెక్కేసుకుంటాం అన్నమాట. లగ్నం నుంచి లెక్కేసేటప్పుడు మన కన్యా రాశి ఎక్కడ ఉంటే ఇప్పుడు చూడండి, లగ్నం అంటే నా అర్థం చార్ట్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది అన్నమాట.
అవును.
మన లగ్నం నుంచి ఉంటుంది, రాశి నుంచి. లగ్నం నుంచి లెక్క పెట్టినప్పుడు మన కన్యా రాశి ఎక్కడ ఉంటే ఆ ఏ స్థానం ఉంటే 1 2 3 4 12 స్థానాలు ఉంటాయి అన్నమాట.
అవును.
ఒకటో స్థానంలో ఒక ప్రాబ్లం, రెండో స్థానంలో ఒక ప్రాబ్లం, మూడో స్థానంలో ఒక ప్రాబ్లం, ఐదో స్థానంలో ఒక ప్రాబ్లం, ఒక్కో స్థానంలో ఒక్కో ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక్కో ఉంటుంది. అది ఏ స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ప్రాబ్లం, ఎలాంటి కర్మ ఉంది, ఎలాంటి రెమెడీ చేయాలి. వంద ఎన్నో చేస్తున్నావు, ఎన్నో హోమాలు చేసిన, యాగాలు చేసిన, 10 మంది గురువులు మా ఎంతో మంది దగ్గరకు వచ్చినావు.
అవును.
కాకపోతే కర్మ సిద్ధాంతాన్ని ఒకటి తీయకపోతే నువ్వు ఏం చేసినా సక్సెస్ కాదన్నమాట.
అవును.
ఏం చేసినావు అంతే వేస్ట్. రింగులు పెట్టుకోవడము, స్టోన్స్ పెట్టుకోవడం ఇవన్నీ కూడా సక్సెస్ ఉండవు. సో కర్మ నీకు ఏ కర్మ ప్రాబ్లం ఏది ఉందో ఆ కర్మకు సంబంధించింది క్లియర్ చేసుకోవాలి. మీ చార్ట్ పుట్టినప్పుడు కర్మ సిద్ధాంత బాక్స్ కూడా ఉంది, అదే చెప్తాను. అది చూసుకొని గురువులు అందరికీ తెలుసు. కాకపోతే ఇది కూడా మీరు గురువులందరికీ తెలుసు, చూస్తారు, మీకు బాగానే ఉంటుంది. అందరు జ్యోతిషులు కానీ అందరు గురువులు అందరికీ తెలుసు. మీ చార్ట్ చూసేటప్పుడు కర్మ సిద్ధాంతం ఏడుంది, ఏం రెమెడీ చేయాలి చెప్తారు. కాకపోతే మీరు కూడా చూసుకోవడానికి చెప్తున్నాను అనమాట.
అలాగే.
అందునుంచే ఇలా చూసుకోవాలి, ఏం కదా చూసుకోండి. మీ లగ్నం నుంచి కన్యా రాశి ఎక్కడ ఉంటే ఆ సంబంధించిన కర్మ ప్రాబ్లం ఉన్నాడు నీకు. 1 నుంచి 12 దగ్గర ఉంటుంది అనమాట. అంటే ఒక్కొక్క స్థానం నుంచి ఒక్కొక్క కర్మ ఫలాలు ఉంటుంది. దానికి సంబంధించి ఏ ప్రాబ్లం తీసుకుంటే ఎలాంటి ఏ కన్యా రాశిని ఏ స్థానం ఉంటే నీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చింది. ఒక స్థానం ఉంటే స్థానం ప్రాబ్లం, ఒక ప్రాబ్లం ఉంటే ఉద్యోగ ప్రాబ్లమ్స్, ఒక దగ్గర ఉంటేనేమో పిల్లలు పుట్టిన తర్వాత కూడా మన ఆస్తి మొత్తము చూసుకోకుండా జాబ్ కూడా ఏం లేకుండా మన ఉంటాం, టోటల్ సక్సెస్ కాకుండా ఉంటాం. అంటే ఇట్లా ఒక్కొక్క దగ్గర ఉంటే ఇంట్లో కూడా సెట్ కాదు, ఏ జాబ్ సెట్ కాదు.
అవును.
ఇది కూడా ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క ఉంటే ఒక్కొక్క ప్రాబ్లం వస్తుందన్నమాట. అంటే సరైనా కూడా ఏం గురుగారు మాకు జాబే వస్తలేదు, ఎంత చేసినా ఎంత చదువుకున్నా ఏదైనా ఏది చేసినా కూడా అవుతలేదు, ఏది సక్సెస్ అవుతలేదు, మాకు ఇన్ని సంవత్సరాలు 10 సంవత్సరాలు పిల్లలు పుడతలేదు గురుగారు, మా బాబు మొత్తం ఆస్తి మొత్తము అంటే వేస్ట్ ఖర్చులు పెట్టేసి మొత్తం జల్సా జల్సా అంతే ఉంటే చాలా ఉంటే ఒక్కొక్క ప్రాబ్లం ఉంటాయి.
అవును. అవును గురుగారు.
అసలు ఎందుకు అవుతుంది నేను సంగతి తెలుసుకుంటే మనం చార్ట్ చూస్తేనే తెలుస్తుంది.
అలాగే గురుగారు.
ఒకవేళ మా జోషుల దగ్గరికి వెళ్ళి లేకుండా మీరు అందరూ మీరే చూసుకోవడానికి చెప్తున్నాం అన్నమాట. ఇది కూడా అందరూ కూడా నాకు వచ్చి నాకు చేయాలని కాదు, గురువుల దగ్గర కూడా మీరు డబ్బు అట్లా చేసుకోవాలని కాదు. ప్రతి ఒక్క వస్తువు ప్రతి ఒక్క సిస్టమ్ నేను ఎందుకు చెప్తున్నా అంటే అందరూ కూడా మీరు అందరూ బాగుండాలని. అమ్మ ఈ వస్తువు వాడండి బాగుంటుంది, ఈ సిస్టమ్ వాడండి బాగుంటుంది, ఈ రీతం వాడండి బాగుంటుంది, డబ్బు పరంగా ఏం చేయాలి, దిష్టి పరంగా ఏం చేయాలి, ప్రతి ఒక్కడు మీ అందరు చెప్పుకుంటూ వస్తున్నాం అన్నమాట. అందరు మీ టైం వేస్ట్ చేసుకోకండి, మంచి ఉన్నది ఒకటే జీవితం, సక్సెస్గా ఉండాలి, డబ్బు పరంగా ఉండాలి, బాధపడుతూ ఉండాలి దేవుడు నేను చెప్పలే, ఆనందంగా ఉండాలి, సక్సెస్గా ఉండాలని చెప్తున్నాడు.
అవును.
కాకపోతే మనకి ఏం ప్రాబ్లం ఉందో చిన్న రెమెడీ అంతే. మన కాలుకు ముచ్చుకుంది కుంటుకుంటే నడుస్తాం కదా, మన కాలుకు ముళ్ళు కూర్చుంటే కుంటుకుంటే నడుస్తాం, ముళ్ళు తీసేసేయండి మంచిగా నడుస్తాం.
అవును గురుగారు.
అందుగురించి ఏంటంటే ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఆ చిన్న చిన్న తీసేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. చిన్న ప్రాబ్లమ్సే ఆ చిన్న చెక్ చేసుకోవడమే. ఎవరైనా గురువు దగ్గరికి వెళ్తే ఆ విధంగా ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయో చెక్ చేసుకుంటే అయిపోతుంది.
ఓకే.
ఒక్కొక్క ప్రాబ్లమ్ ఒక్కొక్క గ్రహాలు ఒక దగ్గర ఉంటే ఒక సిస్టమ్స్ ఉంటాయి అన్నమాట. మనకి ఏ గ్రహాలు ఏమున్నాయో చెక్ చేసుకొని ఏది చేయండి. ఏముంది మేము ముందుగా మా ఛానల్ మీరు ఫాలో అవుతున్నాడు, మీ అమ్మడి మేము ఉండే చెప్తుంటే చేస్తూనే ఉండండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు వెళ్తూనే ఉండండి, ఓకేనా?
అవును గురుగారు.
ఇంకోటి, మీకు ఒకవేళ మీకు డౌట్ ఉంది చూడడానికి రాకపోతే నా ఆఫీస్కి రండి, నా నెంబర్ స్క్రోలింగ్ అవుతుంది, డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు. హ్యాపీగా మీకు మీరందరూ బాగుండడానికి, నేను ఏదైనా మీకు సక్సెస్ ఉండడానికి చార్ట్ చూద్దాం, చార్ట్లో ఏ ప్రాబ్లం చెక్ చేద్దాం, చిన్న హ్యాపీగా ఆ వస్తువు వాడదాం, సక్సెస్ ఉందాం. పెద్ద భయపడేది ఇష్టపడేది ఓకేనా?
అలాగే.
దాన్ని మనందరూ హ్యాపీగా ఉండాలి, అది నా కోరిక అనమాట. మా అయ్యప్ప స్వామి అనుగ్రహంతో మీరు అందరూ సక్సెస్గా ఉండాలని కోరిక అనమాట. అందులో ఎవరికి ఏ ప్రాబ్లం ఉంది ఏం సంగతి, మనకు శ్రీకృష్ణ భగవానుడు 1,38,00,000 సంబంధించిన రెమెడీస్ మనకి ఇచ్చాడు. మన కర్మ సిద్ధాంతం కలియుగ బాధలు ఎన్నో రకాలుగా ఉంటుంది, అన్ని రకాలుగా ఇచ్చాడనమాట. అన్ని రకాలు చెప్తున్నాను, వస్తున్నాను. మనకు ఆరోగ్యపరంగా ఉండడానికి ఎన్నో ఇచ్చాడు. ఇంకోటి అన్నింటికన్నా ముఖ్యమైనది ఏమి ఇచ్చాడంటే కామధేనుని మనకు ప్రసాదించాడు. ఆరోగ్యపరంగా ఉండడానికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉంటాడని కూడా ఆవును సేవించుకుంటే అనేక గ్రహాలు శాంతించబడతాయి. కామధేను అంటే మనకు సంబంధించిన సర్వ అన్నిటికీ సక్సెస్ ఉండడానికి ఆవు దగ్గర అన్నీ ఉంటే అన్ని రకాలు ఇచ్చారు. అన్నిటికి మించింది గోమాతని ఇచ్చాడు.
అవును.
భగవంతుడే మనకు ఇంట్రొడ్యూస్ చేస్తారు, ఇది చేయండి అనేది బాగుంటుంది అనేసి. శ్రీకృష్ణుడు బాగుంటుంది మనం అన్ని వచ్చిన స్వామివారు అందుగురించే ఆ గోమాతతో గోమాతలు సేవిస్తారు, గోమాతలు చూస్తారు, గోమాతలతో ఉంటాడు, కామధేనుతో ఉంటాడు. కాబట్టి అన్నీ ఆయనే చెప్తున్నాం మనకు ఆ రెమెడీస్ మొత్తం ఆయన మనకు అన్నీ అందించాడు అనమాట భగవంతుడు కూడా. అందుగురించి అనేసి అయ్యప్ప స్వామి అనుగ్రహంతో మనందరం చల్లగా ఉందాం, హ్యాపీగా ఉన్నాం. మీరు ఎప్పుడైనా అంటే చార్ట్ చూసేద్దాం, సక్సెస్గా ఉందాం.
అలాగే గురువుగారు, అసలు మనకి అనుకున్న పనులు కాకపోవడానికి ప్లస్ మెయిన్గా రీజన్ ఏంటి అనేది మన లగ్నం కనుక చూసుకున్నట్టయితే కనుక తెలుస్తుంది అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. సో చూసారు కదండి వీడియో. చాలామంది మనకు అనుకున్న పనులు కావట్లేదు, జాబ్ పరంగా కావచ్చు, వివాహ పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, ఇంకే విషయంలో కూడా మనకి పనులు జరగట్లేదు, ముందుకెళ్ళట్లేదు, అక్కడే నిలబడిపోయాం, ఒక దగ్గర స్టక్ అయిపోయాం అనుకున్నప్పుడు ఈ లగ్న చాట్ ఎలా చూసుకోవాలో గురువుగారు చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు చూసుకోకపోవడం రానట్టయితే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురువుగారు అపాయింట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక మన జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి ఏంటి అనేసి పూర్తిగా వివరించడం జరుగుతుంది. సో ఆలస్యం చేయకుండా ఇంకెందుకు, అపాయింట్మెంట్ తీసేసుకోండి. ధన్యవాదాలు గురువుగారు.
వంశం సోషల్.